ఏకదంతాయ నమః, గం గణపతయే నమః, కపిలాయ నమః, గం గణపతయే నమః, గజకర్ణకాయ నమః, గం గణపతయే నమః, లంబోదరాయ నమః, గం గణపతయే నమః, వికటాయ నమః, ధూమకేతవే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః, హేరంబాయ నమః, గం గణపతయే నమః, స్కందపూర్వజాయ నమః, గం గణపతయే నమః, గౌరీపుత్ర. అయ్యా దాంట్లో కడ్డీల ప్యాకెట్ ఉంది, పోతాను కానీ పక్కన భాస్కర్ గారు గ్రేట్.
రమేష్ అది
ఈజీ పిల్లలు పెట్టేసి పెట్టి 10 నిమిషాలు ఇంటికి వచ్చేసారు. 10ంటికి 10 నిమిషాలు వచ్చేసి 10ంటికి మళ్ళీ నేను వెళ్తా. 10:15 నేను లగ్నపత్రికలో ఉంటా. సరే సరే అయ్యా.
ఏది సోదరు గారు, టెంకాయ పగలలేదండి మీకు?
మన పని మందే, వాళ్ళ పని వాళ్ళదే. ఎవరి పనులు వాళ్ళ కెమెరాల కోసం మనం పోయినా కూడా ఇబ్బంది వాళ్ళకి.
ఎంతసేపు పడుతుంది నీకు వస్తాకి? ఇంకా కూర్చో, రా రా. ఏడింటికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు?
ఆ ప్రసన్న గారు
ఆర్తి పోతే డబ్బులు ఇయ్యరు.
రండి.
9ంటికి ఒక ఓపెనింగ్, 9:30కు ఓపెనింగ్, ఒకటే పాలకేంద్రం ఆ మూల, ఒకటే ఈ మూల.
తీసి బయట పట్టుకోండి, తీసి లోపలికి పట్టుకోండి, ఈజీగా మళ్ళీ ఎక్కడ పట్టినా పోతుంది.
ఎవరిది అది?
దండం
మీకంటే నువ్వు మాతో పోల్చుకునేదేమో, నాకు అర్థం కాలేదు. నీకు మాకేం పోలిక ఏముంది?
వీళ్ళిద్దరూ ఒకసారి చేస్తా ఉంటారు.
వెళ్తారా?
సరే సరే. దా. నవీన్ గారు
పైన పెట్టి నేను తీస్తాను.
తెలుసు, చూసేసి మీ వాడు అంటే అందరూ వాడు
అయ్యా
ఈ ఫోన్ చేయలేదు నాకు ఇప్పుడు దాకా సురేష్ వాళ్ళు. సురేష్ వస్తారేమో అనేసరికి నేను గబగబా వచ్చాను.
పేరు
నేను రాలేదుగా.
ఎవరు?
వాళ్ళ డాక్టర్ వస్తాడేమో అని నేను పరిగెత్తుకుంటూ వచ్చాను.
మంచి ఉంది.
ఆ కాయలు ఇంక మిగతా కూడా ఇచ్చాము, ఎవరంటే వాళ్ళు కొడతారు.
ఉన్నాయా?
అంటే నాలుగైదు ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
చేస్తా.
నేను తీస్తాను, పైన పెట్టేసి నేను తీస్తాను సార్. పైన పెట్టి నేను తీస్తాను.
అవసరం లేదు, పెట్టేయండి సార్.
కలిసింది.
పర్లేదు, తీసుకొస్తా వెళ్ళారు ఏమన్నా తీసుకొస్తా వెళ్ళారు ఇచ్చేస్తాను.
అంటే కమ్మ సంఘం ఆఫీస్ దగ్గర, ఆఫీస్ దగ్గరే ఉన్నా, కమ్మ సంఘం ఆఫీస్ దగ్గర లోపల ఉన్నా. ఎక్కడ ఉన్నారు?
సరే, ఓకే ఓకే ఓకే.
వచ్చాను.
ప్రపద్యామి సజ్జోజ. అయ్యా ఆర్తిస్తున్నాను. విరాజంజాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయా మాజకం కలగట్టుకోండి.
కొద్దిగా వెనక్కి బా.
శ్రీమద్రమారమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాం ప్రజావాం పశుమ అలా ఒకటి అందుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాం ప్రజావాం పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసం వై తపన్నపామాయతనౌ ఆయతనవాన్ భవతి. యోముష్యతపద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వా అముష్యతపద ఆయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆడికి రానా? ఆడికి తెచ్చిస్తాను నీ కెమెరా. నేను ఫస్ట్ ప్రోగ్రామ్ రంజీ రోడ్లో కదా, నేను ఆడే ఉన్నా.
నక్షత్రాణి వా అపామాయతనో ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
9 5 నిమిషాలు అయిపోయింది మంచి.
అయ్యా అందరూ ఒక్కసారి చెప్పుకోండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయ హరం సర్వ లోకైక నాదం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మూడుసార్లు ప్రదక్షిణ చేసుకుని అక్కడ వేసి తాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనః. డాక్టర్ గారు ఇస్తా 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 ఇస్తా.
ఏం బ్రదర్ బాగుండవా?
ముందుగా ఈరోజు కమ్మవారి సేవా సంఘం నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అతిథులకు, దాతలకు అందరికీ కూడా ముందుగా మా ధన్యవాదాలు. తర్వాత ఏదైనా ఒక సంఘానికి ఒక కార్యాలయం అవసరం, నలుగురు కూర్చోవాలి, కార్యాచరణ గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి ముందుగా ఈ భవనాన్ని మాకు ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి, కార్యాలయం నిర్వహణకి మాకు ఈ భవనాన్ని ఇచ్చినటువంటి మా అధ్యక్షుల వారైనటువంటి శ్రీ మండవ మురళీకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ కమ్మ భవనం నిర్మాణం కొద్దిగా ఆలస్యమైంది. త్వరలోనే ఆ నిర్మాణాన్ని కూడా మేము చేపట్టడం జరుగుతుంది. చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరించుకొని ఆ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రారంభం చేస్తాం. తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి దాతలు ముఖ్యంగా కొంతమంది మనం ప్రతి నెల కూడా ఒక 1000 రూపాయలు డొనేట్ చేసేటటువంటి దాతల్ని ఒక డోనర్స్ క్లబ్ కింద తయారు చేయడం జరిగింది. వారందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో కొంతమంది పేద విద్యార్థులకు కూడా మేము స్కాలర్షిప్స్ కింద డబ్బును పంపిణీ చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకా మనం చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. దాదాపుగా మనం ఈ పట్టణంలో 30-40 వేల మంది ఓటర్స్ ఉన్నారు, 70,000 మంది దాకా జనాలు ఉన్నారు. మనకి మినిమం కావలసినటువంటి సౌకర్యాలు కూడా మనం గత చాలా కాలం నుంచి కూడా మనం ఏర్పాటు చేసుకోలేకపోయాం. ముందు ముందు దాతల సహకారంతో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మన ఈ సామాజిక వర్గానికి న్యాయం జరిగేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తాం. పెద్దలందరూ కూడా, మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, దాతలందరూ కూడా ముందుకొచ్చి మాకు సహకరించవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
నూతన కార్యాలయం మన నిర్మల్ నగర్లో మండవ మురళి గారి సొంత బిల్డింగ్లో ప్రారంభించడం జరిగింది. ఈ సంఘం ఏర్పాటయ్యి 4 నెలలు గడిచినాయి. ఈ 4 నెలల నుంచి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అట్లనే ఈరోజు కొత్త భవంతిలోకి మార్చుకొని అలాగే ఒక 100 మంది నెలకి ఒక 1000 రూపాయలు చొప్పున డొనేట్ చేసుకొని 1 లక్ష రూపాయలు నెలకి మిగిల్చుకొని ఆ 1,00,000 రూపాయలు ప్రతి నెల సంఘం తరఫున చదువుకు కానీ వారి జీవనానికి కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్న కమ్మ సోదరులకి అలానే ప్రతి ఒక్కరికి కమ్మవారికి అందించి సహాయం చేయడం జరుగుతుంది. ఆ నిర్ణయం మన ప్రెసిడెంటు మండవ మురళి గారు, అట్లానే మన సెక్రటరీ హనుమంతరావు గారు, మిగతా సభ్యులందరూ అందరూ కలిసి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. సో అందువలన ఈ కమ్మవారి సేవా సంఘం బాగా బాగా సేవ చేసి మన్ననలు పొందాలని కోరుకుంటూ, అట్లానే మండవ మురళికి మళ్ళీ ఒకసారి కంగ్రాట్స్ చెప్తూ, హనుమంతరావు గారికి, పెద్దలందరికీ పేరు పేరున నా thanks చెప్తా ఉన్నాను. సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటా ఉన్నాను అందరూ కమ్మ సోదరులు అందరూ, అంటే ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుంది. వాళ్ళ మండవ మురళి గారు అలాగే హనుమంతరావు గారు వాళ్ళు పర్ఫెక్ట్గా ఈ 4 నెలల నుంచే మనకు అర్థమైపోయింది, బ్రహ్మాండంగా చేశారు. ఇక బాగా జరుగుద్దని కోరుకుంటూ thanks చెప్తా ఉన్నాను. Thank you very much.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన కమ్మ కుటుంబ సభ్యులకు, అలాగే ఇతర అతిథులకు, ఇతర కులం నుంచి మేము పిలవగానే మా ఆతిథ్యం స్వీకరణగా వచ్చిన ఇతర కులస్తులకు కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మేము ఈ సంస్థ స్థాపించి గత 5 నెలల నుంచి వేరే ఆఫీస్ కోసం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక స్థలం కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అది కొద్దిగా కన్స్ట్రక్షన్ అన్నీ కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందు ఆఫీస్ కావాలని ఇదిలో మా ఈ బిల్డింగ్ ఉండటం వల్ల మేము మా సెక్రటరీ గారిని అలాగే మా గౌరవ అధ్యక్షుల్ని, సలహాదారులు అందరినీ సంప్రదించినాక ఒక నిర్ణయానికి వచ్చి ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మేము ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక ఆఫీస్ కావాలి, దానికి ఒక కార్యవర్గం అంతా ఒకసారి కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. వేరే ఆఫీసుల్లో కూర్చోవాలంటే ముందు ఇది స్టార్ట్ చేసి ఏ పైన ముందుకెళ్తా ఈజీగా ఉంటుంది. అలాగే మేము పెద్దలు చెప్పినట్టు ముందు ఈ డొనేషన్ కార్యక్రమం, పిల్లల చదువులు దగ్గరికి వస్తున్నాయి. రేపు జూన్ అకాడమిక్ ఇయర్కి అందరికీ పిల్లల ఫీజులు కానీ లేదా హెల్త్ పర్పస్ కానీ ఏం చేయాలన్నా మాకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, దాన్ని ఇక్కడ ఎంచుకున్నాం మేము. అలాగే మన సీతారామ గారు చెప్పినట్టు పాటిబండ్ల వెంకటేశ్వర్లు గారు, అలాగే చిడిపోతు వెంకటేశ్వర్లు గారు, మా సెక్రటరీ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన మిగతా పెద్దలందరూ మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో మేము కొత్త స్కీమ్ ఒకటి పెట్టుకున్నాం. ముందు ఇనిషియల్గా అందరం తలాకు 1000 రూపాయలు 100 మంది టీంలాగా ఏర్పడి నెలకు ఒక 1000 రూపాయలు డొనేట్ అందరూ డొనేట్ చేస్తున్నారు. దాన్ని మేము ప్రతి నెల ఏదో కార్యక్రమం, ఏమైనా పిల్లలకి ఇబ్బంది, కొంతమంది ఇప్పుడు హాల్ టికెట్లు కాలేజీ నుంచి ఫీజు కట్టలేక హాల్ టికెట్లు ఎగ్జామ్కి ఇవ్వటం లేదు. దాన్ని మేమే హామీ ఉండి మేము ప్రతి నెల ఈ 2-3 నెలలు ఎగ్జామ్స్ కాబట్టి ముందు వాళ్ళకి అర్జెంటుగా వాళ్ళ అవసరాల నిమిత్తం ఆ డబ్బులు అటు ఇది చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు 100 మందితో స్టార్ట్ అయిన ఈ 500 మంది, 1000 మంది కూడా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దాతలు ముందుకు వచ్చి మాకు సహకరించాలి. అలాగే మన కులానికి మనం చేసుకోవాలి. అలాగే మన ఇతర కులాలకు కూడా గత 30 సంవత్సరాల నుంచి కమ్మ కులం మీద విషం జల్లుతూ ఉన్నారు. వేరే కులాలు ఎవరు జల్లట్లా. రాజకీయ నాయకులు మన కులం మీద అలా ముద్రేసి ఒక బ్యాడ్ ప్రొపగాండా చేశారు. దాని నుంచి మనం బయటపడాలి. ఆ విధంగా మేము మిగతా కులాలకు కూడా మా వంతు మేము సహాయం అందిస్తాం. వేరే కులాల వాళ్ళు కూడా మనకి మనం ఆదర్శంగా నిలవాలి. వాళ్ళు కూడా ఇలాగే 1000 రూపాయలు లేకపోతే ఇంకొంచెం ఎక్కువ తక్కువ వేసుకుని వాళ్ళ కులాలకు వాళ్ళు సహాయం చేసుకోవాలని మేము సూచిస్తూ ఉన్నాం. అప్పుడు ఎవరికి భారం ఉండదు, ఎవరికి ఏ కులంకి ఇబ్బంది ఉండదు. దాని నిమిత్తం ఇప్పుడు మేమే కాకుండా ఈ కార్యక్రమానికి అన్ని కులాల నుంచి ఆహ్వానం పంపాము. వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. రాజకీయ నాయకుల్లో మా కులానికి కోటా ఇవ్వండి, మా కులంలో ఒక నామినేటెడ్ పదవి, మా కులం నుంచి ఎమ్మెల్యే పదవి ఇవ్వమని అడుగుతున్నారు తప్పితే నేను మా కులానికి ఏం చేశానో ఎవరూ చెప్పుకోలేకపోతున్నారు. ముందు కులానికి చేయండి. పేదలు చాలామంది ఉన్నారు, మా కొమ్మ కులమే కాదు అన్ని కులాల్లో పేదలు ఉన్నారు, బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఈ సంపాదించిన వాళ్ళు కింద ఉండ మీ కులం వాళ్ళు చూసుకోండి, ఆ తర్వాత మీరు ఏ పదవి కావాలో అడగండి. అప్పుడు నన్ను చాలామంది అడుగుతున్నారు, నీవు రాజకీయ నాయకుడిగా ఎదగాలనుకుంటే నువ్వేం కులం ముద్ర వేసుకుంటున్నావు అని. నాకే రాజకీయాలతో అంత ఆసక్తి ఏం లేదు. నాకు ముందు సోషల్ సర్వీస్ తర్వాతే రాజకీయాలు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు చాలా చిన్న స్థాయిలో వచ్చాను. ఇవాళ నేను చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను. అలాగే నన్ను నమ్ముకున్న వాళ్ళు వేరే కులస్తులు అవనండి, అలాగే ముఖ్యంగా మా కమ్మ కులస్తులు అవనండి, ఇంటికి గెలిచి రచ్చగలమన్నారు కాబట్టి ముందు మా ఇంట్లో నేను గెలిచాను అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో నేను వాళ్ళ కంఫర్టబుల్ జోన్లో ఉంచాను. ఆ తర్వాత మా కులస్తులు మా కంఫర్టబుల్ జోన్, అలాగే నన్ను నమ్ముకున్న ఇతర కులస్తులను కూడా నేను కంఫర్టబుల్ జోన్లో ఉంచదాకి ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. దేని నాకు పెద్దలందరూ, అలాగే ముఖ్యంగా మాకు నా దగ్గర చుట్టూ ఉండ సైనికుల్లాగా పనిచేస్తున్నారు రిటైర్డ్ పీపుల్ ఎక్కువ ఉండారు. వెంకటేశ్వర్లు గారు కానీ, హనుమంతరావు కానీ, చిడిపోతు వెంకటేశ్వర్లు కానీ, మా భాస్కరరావు కానీ, మా అందరికన్నా చాలా యాక్టివ్గా పనిచేస్తారు. నాకు మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. నేను ఎక్కడన్నా కొంచెం దూకుడుగా ఉంటే మా భాస్కరరావు లాగుతూనే ఉంటాడు వెనక్కి. అలాగే నాకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటున్న మీ ప్రెస్ కానీ, పాత్రికేయులకు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇతర అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
జిల్లా కమ్మవారి సేవా సంఘం సభ్యులకు, శ్రేయోభిలాషులకు, అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఆఫీసు పెట్టుకోవడానికి ప్రధాన సూత్రధారులైనటువంటి మండా మురళి గారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. మనం ఈ కమ్మవారి సేవా సంఘం స్థాపించి 4 నెలలు అయింది. ఈ 4 నెలల నుంచి మనం అనేక కార్యక్రమాలు నిర్వహించాం. ఈ కార్యక్రమాల నిర్వహణకు మనం ఇతరుల నుంచి కూడా ఎవరిని కూడా ఏమీ ఆశించకుండా మన కమిటీలో ఉన్నటువంటి సభ్యులే వారి వారి స్థాయిని బట్టి అమౌంట్ వేసుకొని మనం సేవ చేయటం అనేది జరిగింది. కానీ అదే ఈ విధంగా సేవ చేయాలంటే ఎక్కువ కాలం చేయలేమనే ఉద్దేశంతో ఒక కొత్తగా ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ఏంటంటే ఆ స్కీము, మనం ఎవరైతే పెద్ద కంఫర్టబుల్ జోన్లో ఉండి ఆర్థికంగా సహాయం చేయగలరో అలాంటి సభ్యుల్ని గుర్తించి నెలకి 1000 రూపాయల లెక్కన వసూలు చేసి మనం ఒక వచ్చే ఫండ్ తోటి పేద విద్యార్థులకు కానీ, లేక వైద్యంలో కానీ, లేక జీవనోపాధిలో కానీ ఎవరైనా సరే కమ్మవారిలో వెనకబడి ఉంటే వారికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం 110 మంది సభ్యులు అయ్యారు. ఈ నెల 1,10,000 రూపాయలు ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఇంకా ముఖ్యంగా మీడియా మిత్రులు తెలియజేసింది అంటే, ఇది కమ్మవారికి సేవ చేయడానికి పెట్టినటువంటి ఇది డొనేషన్ క్లబ్ అనేదాన్ని మీరు ఇంకొద్దిగా హైలైట్ చేసి అందరికీ కూడా ప్రజల్లో తీసుకుపోయి ఎక్కువ మంది సభ్యులు దీంట్లో చేరటానికి దీన్ని జనంలోకి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎవరైతే కంఫర్టబుల్ జోన్లో ఉన్నారో అందరినీ కూడా మేము అడగలేము. మన కమ్మ మిత్రులందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేయనిది అంటే, మీరు ఎవరైనా సరే కట్టగలిగి స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఈ డొనేషన్ క్లబ్లో చేరి నెలకు 1000 రూపాయలు కట్టవలసిందిగా కోరుతున్నాం. ఈ వచ్చినటువంటి అమౌంట్ తోటి మీకు ముందే చెప్పాం, జస్ట్ నిన్ననే మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వచ్చినాయి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో పిల్లలకి హాల్ టికెట్స్ ఇవ్వాలంటే ఫీజులు కడితేనే ఇస్తామన్నారు. అలాంటిది మనం ఒక ముగ్గురు పిల్లలకి అప్పటికప్పుడు అక్కడ మేనేజ్మెంట్కి ఫోన్ చేసి కమ్మవారి సేవా సంఘం తరపున మేము కడతాం మీ ఫీజులు, పిల్లలకు హాల్ టికెట్లు ఇవ్వండి అని అనడం జరిగింది. వాళ్ళు అదేవిధంగా హాల్ టికెట్లు ఇచ్చారు, వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా కొంతమంది పేద పిల్లలు వచ్చారు, వాళ్ళకు కూడా మనం డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని మీ సమక్షంలోనే వాళ్ళకు కూడా ఇప్పుడు డొనేషన్ ఇస్తాం. కాబట్టి ముఖ్యంగా ఈ డొనేషన్ క్లబ్లో చేరి ప్రతి నెలా 1000 కడుతున్నటువంటి సభ్యులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
బయట ఇస్తేనే బెటర్ అనుకుంటా. అక్కడే ఇద్దాం, హాల్లో ఇద్దాం బయట.
అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అదే వేరే.
అన్ని దగ్గర ఉన్నాను, టిప్పర్ కాడ ఉన్నాను, అన్నిటి కాడ ఉంటున్నాను.
హీరో బాగా తీయాలి వీడియో.
గంగాధర్ గారు.
వినపల్లా.
మందికైనా 100 మందికైనా ఉచితంగా భోజనం పెడతాను, ఉచితంగా చదువు చెప్పిస్తానని చెప్పి. ఎలా తెలుస్తుంది సార్ మన ఆ పిల్లల చదువు ఎలా ఎక్కడ బాగుంది అని ఎలా తెలుస్తుందంటే అక్కడ చదివిన పిల్లల్ని అడగాలి. ఎందుకంటే రోజు భోజనం చేసేది పిల్లలు, ఎవరు తినరు మిగిలిన వాళ్ళు. అదేవిధంగా క్లాసులకి వెళ్ళేది పిల్లలు, వాళ్ళకి అక్కడ చదువు ఎలా ఉందో వాళ్ళకి తప్పక ఇంకెవరికి తెలియదు. సంవత్సరాలు సంవత్సరాలు ఉండేది పిల్లలు కాబట్టి పిల్లల్ని అడిగి చేర్పించాలి మన పిల్లల్ని. తర్వాత అక్కడ రిజల్ట్ చూడాలి, అక్కడ చదివిన పిల్లలు ఏమన్నా కలెక్టర్లు అయ్యారా, డాక్టర్లు అయ్యారా అలా. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ పేరు ఊరుని చూసి మనం చేర్పించినట్లయితే ఒక్కసారి పొరపాటు పడితే తిరిగి రాదు. చదువు అనేది ప్రపంచంలో అత్యంత విలువైంది చదువు, అంత అదేవిధంగా అత్యంత తేలికైంది కూడా చదువు. చదువు అంత తేలికైంది ఇంకోటి లేదు. చదువు వచ్చిన వాళ్ళు చెబితే చదువు వస్తుంది. నాకు చదువు వస్తే మీకు చదువు వచ్చినట్లే. చదువు వచ్చిన వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. ఆ ఎక్కువ తీసుకోవాలంటే ఆ యజమాని మంచివాడు అయి ఉండాలి. అందువలన ఇవన్నీ కూడా ఆలోచన చేసుకొని తీసుకుంటే చిన్నపిల్లలకి నిజంగా కళ్ళకి అద్దాలు పెట్టుకున్నారంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మనిషికి ఎక్సర్సైజు ఇవన్నీ కూడా అవసరం. ఆరోగ్యం బాగుండాలంటే ఇప్పుడు రైతులకి అంత చాకరీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి జబ్బులు అవి రావు తొందరగా. మనకు ఊరకనే రొప్పు రోస్టులు అన్నీ కారణం ఏంటంటే ఈ కనీసం మినిమం ఎక్సర్సైజ్ కూడా లేకపోవడం. ఎక్సర్సైజ్ ఉంటే ఆరోగ్యం బాగుంటే అన్నీ మెదడు కూడా బ్రెయిన్ కూడా ఈ ఆరోగ్యంలో భాగమే కాబట్టి అన్నీ కూడా బాగుంటాయి అని చెప్పి ఏ రకం నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఇక్కడ నిజంగా డబ్బులు ఇస్తున్నారు, ఇక్కడ నిజంగా డబ్బులు ఇస్తున్నారు. దీనికి ఒక లెక్క మనకు క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక నమ్మకం అనేది ప్రధానం. నమ్మకం ఉంటే ఎవరైనా ఏమైనా చేయగలరు, వాళ్ళకి అవకాశం ఉన్నంతవరకు. ఆ నమ్మకాన్ని ఇక్కడ కలుగు చేసినందుకు నిజంగా ఇంత మంచి సంఘాన్ని వీళ్ళు ఏర్పాటు చేసినందుకు చాలా ఇవాళ కొంచెం ప్రశాంతంగా చాలాసేపు కూర్చోవాలనిపించడం కానీ, అందువల్ల ఎందుకంటే మనం ఒక రూపాయి ఇవ్వకపోయినా ఎవరైనా ఇచ్చిన రూపాయిని సద్వినియోగం చేస్తారనే నమ్మకం ఉంటే మిగిలిన వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి. సేవ అనేది ఒక డబ్బు రూపమే కాదు, ఒక మాట కానీ లేకపోతే ఆర్థికంగా కానీ ఏ రకమైనటువంటి సేవ అయినా సేవే కాబట్టి, మానవ సేవే మాధవ సేవ కాబట్టి అందువల్ల ఆ విధంగా మంచిగా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తారని చెప్పి, మంచిగా తీసుకెళ్తారనే నమ్మకం ఇక్కడికి వచ్చిన జనాలను బట్టి వీళ్ళందరినీ చూస్తుంటే ఇంత ప్రశాంతంగా ఎంత అందరూ కూడా చాలా ఆనందంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకి కనిపిస్తాం జరుగుతుంది. ఇదే ఆనందంతో అందరికీ మంచి చేకూరుస్తూ ముందుకెళ్ళాలని చెప్పి ఈ కమిటీకి తెలియజేస్తూ ధన్యవాదాలు.
మీరు కానీ తీసుకొస్తే హాస్టల్ వ్యవస్థ కానీ, అదేవిధంగా కాలేజీ ఫీజులు కానీ ఫ్రీగా ఇస్తానని చెప్పినందుకు వారికి కమ్మవారి సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
కమ్మ సోదరులందరికీ, అలాగే మిగతా అన్ని వర్గాల వారికి కూడా ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరఫున ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ప్రత్యక్షంగా మేము ఎందుకు ఈ సంఘం అనేది ఇప్పుడు భరోసా అనేది ప్రత్యేకంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎన్నాళ్ళు ఎవరెవరో నాయకత్వాలు చేశారనేది కూడా మేము మాట్లాడదలుచుకోలేదు. ఈ రోజున కమ్మవారికి కానీ మిగతా కులాల వారికి కానీ ప్రభుత్వ పరంగా ఏదైనా కాని పనులు ఏదైనా ఉన్నా కూడా మా సంఘం దృష్టికి తీసుకొస్తే మేము తప్పకుండా ప్రతి ఒక్కరికి భరోసాగా ఉంటామని తెలియజేస్తూ మీకు భరోసాకి నంబర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
మాది టంగుటూరు. దీంట్లో మురళి గారు పెట్టిన తర్వాత మేమందరం చాలా సంతోషంగా ఉన్నారు. సబ్జెక్ట్ ఏంటంటే, ఇది ఇట్ట పెట్టినందువల్ల మన కమ్మ సంఘానికి చాలా ఉపయోగం ఉంది. పాత వాళ్ళు ఏం చేయలేకపోయారు. కొత్తగా వచ్చిన మురళి గారు దీన్ని బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. మేము ఇప్పటికి 5-6 నెలల నుంచి కూడా, 4-5 నెలల నుంచి కూడా మేము చాలామందికి డొనేషన్ చేసాము. అట్లనే నేను ఒంగోలులో ఒక సైటు డొనేషన్ చేశాను కమ్మ సంఘానికి. దీని మీద అందరికీ thanks.
Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/3/2025 బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell 9063443707.